BHASKARS AREA YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలోనే మరి 16,000కు పైగా ఉద్యోగాల భర్తీకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామంటూ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు. మరి అన్ని పోస్టులు కూడా ఏవైతే విద్యాశాఖలో ఖాళీ ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులను కూడా మరి వచ్చే ఏడాది కల్లా ఏ ఉపాధ్యాయ పోస్టు ఖాళీ లేకోకుండా భర్తీ చేస్తామని కూడా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలియజేశారు. మరి వీటన్నిటికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగాల భర్తీపై కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 16,000కు పైగా పోస్టుల భర్తీ కోసం త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని మంత్రి నారా లోకేష్ అసెంబ్లీలో ప్రకటించారు. ప్రశ్నోత్తరాల్లో అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిచ్చారు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు 11 డిఎస్సీల ద్వారా 1.5 లక్షల టీచర్ ఉద్యోగాలు భర్తీ చేశామని, అందులో 9 డిఎస్సీలు చంద్రబాబు హయాంలోనే నిర్వహించామని పేర్కొన్నారు. మెగా డిఎస్సీ పైనే తొలి సంతకం పెట్టామని, అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు తొలుత టెట్ నిర్వహించామని పేర్కొనడం జరిగింది. మరి ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. డిఎస్సి నోటిఫికేషన్ ఉపాధ్యాయ ఖాళీలను వచ్చే ఏడాది కల్లా భర్తీ చేస్తాం, మంత్రి నారా లోకేష్ వెల్లడి. పెండింగ్ లో ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నింటినీ వచ్చే ఏడాది భర్తీ చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. బుధవారం రెండో రోజు అసెంబ్లీ సమావేశంలో భాగంగా ప్రశ్నోత్తరాల సమయంలో అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిచ్చారు. ఎలాంటి న్యాయ అడ్డంకులకు ఆస్కారం లేకుండా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో ఒక్క ఉపాధ్యాయ పోస్టు కూడా భర్తీ చేయలేదని అన్నారు. నిరుద్యోగులంతా కూటమి ప్రభుత్వం వైపు ఆశగా ఎదురు చూస్తున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి నన్ను ఉపాధి కల్పన సబ్ కమిటీ చైర్మన్ గా నియమించారని, ఇచ్చిన హామీ మేరకు వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పనకు ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నట్టు ఆయన వివరించారు. ఇక వర్గీకరణకు అనుగుణంగా డిఎస్సి నోటిఫికేషన్ అంటూ పీడీఎఫ్ ఎమ్మెల్సీలతో మంత్రి లోకేష్. ఎస్సీ వర్గీకరణ ఆధారంగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలనేది తమ రాజకీయ నిర్ణయమని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పీడీఎఫ్ ఎమ్మెల్సీలతో చెప్పారు. డిఎస్సి నోటిఫికేషన్ గురించి అసెంబ్లీలో మంత్రి లోకేష్ తో పీడీఎఫ్ ఎమ్మెల్సీలు మంత్రితో చర్చించారు. నవంబర్ 6న నోటిఫికేషన్ ఇచ్చి మార్చిలోపు నియామకాలు చేస్తామని ప్రభుత్వం గతంలో తెలిపిందని పేర్కొన్నారు. ఈ విద్యా సంవత్సరంలోనే డిఎస్సి ప్రక్రియ వేగవంతం చేసి మాట నిలుపుకోవాలని, లేదంటే విద్యారంగం చాలా నష్టపోతుందని ఎమ్మెల్సీలు చెప్పారు. ఉపాధ్యాయుల శిక్షణ నిలుపుదల చేయాలని మంత్రిని కోరారు. ప్రభుత్వం మారిన శిక్షణ యాప్లు ఇతర పనుల భారం తగ్గలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సాల్ట్ పథకాల కోసం, అప్పుల కోసం శిక్షణ పేరుతో తరగతి గది బోధనకు ఉపాధ్యాయులకు దూరం చేస్తున్నారని తెలిపారు. అప్పులు పథకాల్లో మరి శిక్షణ తప్పడం లేదని ఎమ్మెల్సీలతో మంత్రి చెప్పారు. అంటే గతంలో చేసినటువంటి అప్పులు తర్వాత పథకాల కారణంగా మరి ఉపాధ్యాయులకు శిక్షణ అనేది తప్పడం లేదని కూడా ఇక్కడ పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 16,000కు పైగా ఉద్యోగాల భర్తీకి మరి డిఎస్సి నోటిఫికేషన్ త్వరలోనే వస్తుందని, వచ్చే విద్యా సంవత్సరంలో మరి ఎటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ లేకుండా అన్ని రకాల పోస్టులన్నింటినీ కూడా వచ్చే ఏడాదికంతా భర్తీ చేస్తామంటూ విద్యాశాఖ మంత్రి పేర్కొన్నారు. ఇక రానున్న 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రణాళిక రచిస్తోందని, ఆ ప్రణాళిక ప్రకారమే మరి ఉద్యోగాల కల్పన కూడా జరుగుతుంది అంటూ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి తెలియజేయడం జరిగింది. మరి ఇది ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే డిఎస్సి నోటిఫికేషన్ రాబోతోంది. కాకపోతే అది పూర్తిగా ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రస్తుతం మెగా డిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.